సిపిఎం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన శాఖ కార్యదర్శుల 2 రోజుల శిక్షణ తరగతుల సందర్భంగా ఈరోజు ఎన్ భిక్షపతి ప్రిన్సిపల్గా వ్యవహరించి జరిగిన శిక్షణ తరగతుల్లో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య గారు పాల్గొని ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, పార్టీ 24వ మహాసభ దిశానిర్దేశంలో పెద్దపల్లి జిల్లాలో ప్రణాళిక అమలుకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు తెలంగాణ రాష్ట్రం ఓబీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలు అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ రాష్ట్రపతి కానీ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన బిల్లును ఆమోదించకపోవడంతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీలకు రిజర్వేషన్ అమలు జరిగే పరిస్థితి లేదు. ఇప్పటికే ఏడాదిన్నర గడిచిపోయినప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ హైకోర్టు సెప్టెంబర్ లోపు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. కానీ ఈ ఎన్నికలు నిరవధికంగా వాయిదా పడే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకపోవడం వలన తెలంగాణ రాష్ట్రం నుండి పార్లమెంట్ సభ్యులుగా కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారులతో పాటు 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలను ఎన్నుకున్నప్పటికీ వారు ఎలాంటి ప్రయత్నం చేయకపోవడం మూలంగా బీసీలకు బీజేపీ ద్రోహం చేస్తుందని భావించాల్సి వస్తోంది. ఇప్పటికైనా వారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేసి బిల్లు ఆమోదం పొందేలాగా చర్య తీసుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిరవధికంగా వాయిదా పడుతున్నాయి. ఏడాదిన్నరైంది, ఇంకా తేదీలు నిర్ణయించగలిగే పరిస్థితి లేదు. దీనికి ప్రధానమైనటువంటి ఆటంకం కేంద్రంలో బీజేపీ సర్కార్. రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేశారు, స్థానిక సంస్థల్లో ఓబీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరుపుతామని. ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించదు, రాష్ట్రపతి ఆమోదించరు, పార్లమెంట్లో వాళ్ళు బిల్లు పెట్టరు. ఇక్కడ ఆర్డినెన్స్ జారీ చేసి తద్వారా రిజర్వేషన్లు అమలు జరుపుదాం అనుకుంటే గవర్నర్ సంతకాలు చేయరు. ఇక్కడ గవర్నర్ బీజేపీ, ఆడ రాష్ట్రపతి బీజేపీ, ప్రధాని నరేంద్ర మోడీ బీజేపీ, పార్లమెంట్లో మెజారిటీ బీజేపీకి. వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ అడ్డం పడటం వల్ల ఓబీసీలకు రిజర్వేషన్లు పెరిగే అవకాశం లేకుండా పోతున్నది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో. హైకోర్టు నిర్ణయం ప్రకారం, తీర్పు ప్రకారం వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే ఓబీసీల రిజర్వేషన్లు పాత పద్ధతుల్లోనే పెట్టాల్సి వస్తుంది. ఈ పాపం బీజేపీదే. ఇప్పటికైనా బీజేపీ తక్షణమే తను చేస్తున్న తప్పును సర్దిద్దుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఇక్కడ 42% స్థానిక సంస్థల్లో ఓబీసీ రిజర్వేషన్లు అమలు జరిపేందుకు మార్గం సుగమం చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తోంది. ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులు ఇద్దరున్నారు, బండి సంజయ్ ఉన్నాడు, కిషన్ రెడ్డి ఉన్నారు, 8 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు బీజేపీ నుంచి లోక్సభలో, 8 మంది శాసనసభ సభ్యులు ఉన్నారు. వీళ్ళంతా ఏం చేస్తున్నారు?
కేంద్రంలో తమ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి తెలంగాణ ప్రజలకు న్యాయమైనటువంటి ఈ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. కానీ మరి గోళ్ళు గిల్లుకుంటూ కూర్చుంటున్నారా? ఏం చేస్తున్నారు? ఇలాంటి ముఖ్యమైన బాధ్యతల్లో ఎందుకున్నారు? తెలంగాణ ప్రజల్ని మోసగించొద్దు. ఓట్ల కోసం వచ్చినప్పుడు నా మభ్య పెడతారు. ఇప్పుడు ఓట్లు అయిపోయినాయి, పదవులు వచ్చినాయి కాబట్టి ఇంకా సమస్యలు పట్టించుకోరా. అందుకని బీజేపీ నాయకులు తక్షణం తాము చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరిపే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి. తక్షణమే ఇంకేమాత్రం ఆలస్యం జరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరగడానికి సహకరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిన్నర క్రితం వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చూసినాం మనం, గురుకుల పాఠశాలలకు అనేక మాసాల అద్దెలు చెల్లించలేదు, కిరాయిలు ఇయ్యలేదని చెప్పేసి ఓనర్లు బయటికి పొమ్మంటే స్టూడెంట్స్ బయటకు వచ్చే పరిస్థితి అయింది. అంటే గత ప్రభుత్వం గురుకులాల సంఖ్య పెంచడమే తప్ప వాటికి అవసరమైన నిధులు ఇవ్వలేదు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం న్యాయం చేస్తాం న్యాయం చేస్తాం అన్నారు. ఏడాదిన్నర అయింది. ఎప్పుడు ఏ గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ జరుగుద్దో అర్థం కాని పరిస్థితి. నిన్నగాక మొన్న హుజురాబాద్లో ఎలకలు గరిచిన ఈ విద్యార్థులకు హాస్పిటల్ పాలైంది. ఇప్పుడు నాగర్ కర్నూలులో 111 మంది విద్యార్థిని విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో హాస్పిటల్ పాలైంది. ఈ ఏడాదిన్నర కాలంలో ఎన్ని గురుకులాల్లో ఇట్లాంటి సమస్యలు వచ్చినాయో మనం పేపర్లో చూస్తున్నాం. మరి సమాజంలో బాగా చదువుకునేటువంటి బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటువంటి పాఠశాలలు గురుకులాల్లో, అలాంటి చోట తల్లిదండ్రులు ఎంతో విశ్వాసంతో తమ పిల్లలు బాగా చదువుతారని పంపిస్తున్నారు. ప్రభుత్వం కూడా నమ్మించి మేము చదువును ప్రోత్సహిస్తాం బడుగు బలహీన వర్గాల పిల్లలకని చెప్పి ఇలాంటి స్కూళ్ళలో అడ్మిషన్లు ఇచ్చి తీరా అక్కడ వాళ్ళకి తగిన తిండి పెట్టడంలో, తగిన సౌకర్యాలు కల్పించడంలో పట్టించుకోవట్లేదు. దాని ఫలితమే విద్యార్థిని విద్యార్థులు ఇప్పుడు ఇలాంటి చిక్కుల్లో పడుతున్నారు. వాళ్ళ కన్న తల్లిదండ్రుల కడుపు కోతాయి. తల్లిదండ్రులు వాళ్ళ వేదనను ఎవరు మనం పరిష్కారం చేయగలుగుతాం? ప్రభుత్వ బాధ్యత రాహిత్యమే ఆ పిల్లల తల్లిదండ్రులకు బాధలకు కారణమవుతా ఉంది. తక్షణం ప్రభుత్వం గురుకులాలకు కేటాయించాల్సిన నిధులు కేటాయించాలి. అట్లనే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పొరపాట్లకు బాధ్యులు ఎవరో విచారణ జరిపి శిక్షించాలని కూడా సిపిఎం డిమాండ్ చేస్తుంది.